పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. మే పదవ తేదీన ప్రారంభమైనటువంటి డెబ్బై రెండవ మిస్ వరల్డ్ కంటెస్ట్ భారతదేశంలో తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ కేంద్రంగా జరిగినది. మే పదిన స్టార్ట్ అయ్యి మే ముప్పై ఒకటిన ఈ పోటీలు ముగిసినాయి. మిస్ వరల్డ్గా థాయిలాండ్కి చెందినటువంటి యువతి ఎన్నికైంది. పూర్తి పేరు ఓవల్ సుచాత చువాంగ్శ్రీ. ప్రపంచ సుందరి కిరీటాన్ని ధరించి ధరించినటువంటి ఆసియా ఖండం థాయిలాండ్ దేశం. పేరు మిస్ వరల్డ్ రెండు వేల ఇరవై ఐదు కంటెస్టెడ్ విన్నర్ ఓవల్ సుచాత చువాంగ్శ్రీ. సో ఇది పరిస్థితి పెద్దలారా, మిత్రులారా. సో మే పదిన స్టార్ట్ అయినటువంటి ఇది మే ముప్పై ఒకటిన ముగిసినది. సో దీనికి సంబంధించి దాన్ని వ్యతిరేకించేవాళ్ళు ఆడపిల్లంటే అంగడి సరుక, రెండో శ్రేణి ప్రేర రెండో శ్రేణి పౌరురాలా, లేకపోతే లైంగిక వస్తువా, ఇప్పటికే తాగిన మైకంలో మత్తు పదార్థాలు, మత్తు పానీయాల వల్ల అనేక అగత్యాలు మహిళల మీద, యువతుల మీద, గర్ల్ చైల్డ్ మీద జరుగుతూ ఉన్నాయి. ఇవి ఉద్రేకాల్ని మరింత రెచ్చగొట్టే విధంగా ఉందని చెప్పేసి ఒకవైపు నుంచి వాదనలు నిలబడ్డాయి. రెండు వందల కోట్ల నుంచి మూడు వందల కోట్లు దీనికోసం ఖర్చు చేస్తుంది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పేసి చెప్తా ఉన్నారు, చెప్పారు. రెండో వైపు బ్యూటీ పార్లర్ రంగం వచ్చిన తర్వాత, ఈ బ్యూటీ పార్లర్లో వచ్చిన తర్వాత ఏదైతే ఉన్నదో ఈ బ్యూటీ పార్లర్లకు సంబంధించి అందం అనేది ఒక భాగమైంది. పెళ్ళిళ్ళు జరిగినా, ఫంక్షన్లు జరిగినా, డ్యూటీకి వెళ్ళినా, ప్రయాణాలకు వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా అందంగా కనిపించడం అనేది లేటెస్ట్ ట్రెండ్ నడుస్తూ ఉన్నది. ఈ నేపథ్యంలోనే బ్యూటీ పార్లర్లు గల్లీకి ఒకటి, గ్రామానికి నాలుగు చొప్పున వెలిసినాయి. డజన్ల కొద్దీ బ్యూటీ పార్లర్లు వెలిసినాయి. బ్యూటీ పార్లర్లు ఎందుకు వెలిసినాయి అనే దానికి వచ్చినప్పుడు బ్యూటీ కాస్మెటిక్స్ దగ్గర నుంచి, లిప్స్టిక్ దగ్గర నుంచి, ఫేస్ క్రీమ్స్ దగ్గర నుంచి అనేక రకాల బ్యూటీగా తయారు చేయడానికి అనేక రకాల ఎక్విప్మెంట్స్ అది బిజినెస్లో భాగమై కూర్చుంది. ఇది పరిస్థితి. పెట్టుబడిదారీ సమాజం ఏదైతే ఉందో ఈ పెట్టుబడిదారీ సమాజం మహిళని అంగడి సరిగ్గా చూస్తుందంటే ఇంకొక వైపు ప్రతిదీ వ్యాపార వస్తువుగా మారినటువంటి నేపథ్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. మిస్ యూనివర్సు, మిస్ వరల్డ్ జరుగుతూ ఉంటాయి ప్రపంచంలో. ఫస్ట్ వచ్చినటువంటి విన్నర్స్కి సంబంధించి మిస్ వరల్డ్ పోటీలు, సెకండ్ వచ్చినటువంటి రన్నర్స్కి సంబంధించి మిస్ యూనివర్స్ పోటీలు జరుగుతూ ఉంటాయి. డెబ్బై రెండవ అందాల పోటీలు మిస్ వరల్డ్ కంటెస్ట్ హైదరాబాద్ నగర కేంద్రంగా జరిగినటువంటి నేపథ్యాన్ని మనం చూసాం. అంత హడావుడిగా నూట ప్రపంచంలో రెండు వందల దేశాలుంటే నూట ఇరవై దేశాల ప్రతినిధులు రిప్రజెంట్ చేశారు. దాని తర్వాత నూట పదహారు దేశాల ప్రతినిధులు మళ్ళీ దానికి సంబంధించి సైన్ చేశారు. రెండోసారి కూడా దాన్ని దరఖాస్తుని మళ్ళీ రీసెండ్ చేశారు. చివరికి నూట తొమ్మిది నుంచి నూట పదహారు దేశాల మధ్య ప్రతినిధులు మిస్ వరల్డ్ కంటెస్ట్ పాల్గొనడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఒకవైపు చెదురుమదురు సంఘటనలు తప్పితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం దాన్ని సక్సెస్ఫుల్గా నిర్వహించిందని Miss World England contestant contestant ఆమె మధ్యలోనే ఒక ధనిక పారిశ్రామికవేత్త ధనికులు నన్ను ఇబ్బంది చేశారని ఆమె ఇక్కడి నుంచి వెళ్ళిపోయి డైరెక్ట్గా ఇంగ్లాండ్లో ప్రెస్ మీట్ పెట్టినప్పుడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన అంశం కాదని చెప్పేసి, ఇది దేశ ప్రతిష్టకి, దేశ కీర్తి ప్రతిష్టలకి, దేశ you know ఇమేజ్కి సంబంధించిన అంశం అని చెప్పేసి త్రిసభ్య కమిటీని, తెల్లారిపాటి కమిటీని వేసి ఖచ్చితంగా దాన్ని విచారణకి కూడా ఇవ్వడం జరిగింది. సోదరులారా, సోదరిమణులారా, ఇది ఇట్లుంటే మిస్ వరల్డ్ కంటెస్ట్కి సంబంధించినటువంటి ఇంగ్లాండ్ విన్నర్స్ నుంచి ఆమె మధ్యలో వెళ్ళిపోతే రన్నర్స్ని తెప్పించి మళ్ళీ కంటెస్టెంట్లో పార్టిసిపేట్ చేయించారు. ఇదంతా జరుగుతూ ఉన్నది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇంకొక వైపు అత్యంత ప్రతిష్టాత్మకంగా దీన్ని మిస్ వరల్డ్ పోటీల్ని తెలంగాణ టూరిజానికి సంబంధించి పర్యాటక కేంద్రాల సందర్శన, అది మహబూబ్ నగర్లో పిల్లల మర్రి ఏడు వందల సంవత్సరాల క్రితం జన్మించినటువంటి మర్రి చెట్టు కానివ్వండి, ఇంకొక ఏడు వందల సంవత్సరాలు అంటే పద్నాలుగు వందల సంవత్సరాలు ఒక చెట్టు జీవిస్తుందనేది మనకి వృక్షశాస్త్రం ద్వారా తెలుస్తూ ఉంది. అదేవిధంగా అనేక హైదరాబాద్లో చార్మినార్ లాగా అనేక రకాల పర్యాటక ప్రాంతాలు, అనేక వేయి స్తంభాలు కూడా వరంగల్కి సంబంధించి ఇట్లా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి వివిధ వాటిని ప్రమోట్ చేయడం జరిగింది. బతుకమ్మ పండుగను ప్రమోట్ చేశారు. ఉగాది పండుగకు సంబంధించినటువంటి ఆచార వ్యవహారాలు, మన పండుగలు, మన హెరిటేజ్ అండ్ కల్చరు, మన ఆచార వ్యవహారాల్ని ఈ వరల్డ్ లెవెల్లో చేయడం జరిగింది. వరల్డ్ లెవెల్లో మూడు వేల మంది ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వివిధ ప్రతినిధులు వచ్చారు. అదనంగా నేషనల్ మీడియా, స్టేట్ మీడియా, ఇతర యూట్యూబ్ ఛానల్స్, ఇంకా అనేక రకాల డిజిటల్ మీడియాలు, అనేక రకాల యాప్స్ ఈ యొక్క కార్యక్రమాన్ని కవర్ చేస్తున్నది. ఒక్క ఛానల్ అయితే ప్రపంచాన్ని అంతా చూపించే రోజుల్లో మనం ఉన్నాం. అట్లాంటిది మూడు వేల మందికి పైగా మీడియా ప్రతినిధులు, విదేశీ మీడియా ప్రతినిధులు, నూట యాభై దేశాలకు పైగా ప్రత్యక్ష ప్రసారం జరిగినటువంటి నేపథ్యాన్ని మనం చూసాం. ఆ విధంగా భారతదేశం యొక్క, తెలంగాణ రాష్ట్రం యొక్క కీర్తి ప్రతిష్టలు ఇనుమడింపజేశాయనేది మనం చెప్పొచ్చు. అయితే ఒకవైపు అందాల పోటీలు వద్దన్నప్పుడు అందాల పోటీలకు వచ్చినటువంటి వాళ్ళు ఏదైతే ఉందో జనరల్గా కొన్ని వర్గాలకు సంబంధించి మగవాళ్ళకి సున్తీ చేస్తారు. కొన్ని దేశాలకు సంబంధించి ఈ కంటెస్టెంట్స్ వచ్చినప్పుడు వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సున్తీ చేస్తారు మహిళలకు అనేది రెండో వైపు కోణం నుంచి. ఒక రూపాయి కాయన్ని మనం తీసుకున్నప్పుడు, ఒక పది రూపాయల కాయన్ని మనం తీసుకున్నప్పుడు హెడ్ అండ్ టైల్ ఉంటాయి, బొమ్మ బొరుసు. మనం అందాల పోటీలు వద్దన్నప్పుడు అందాల పోటీలు జరిగేటువంటి క్రమంలో వాళ్ళ యొక్క బాగోగుల్ని మనం చూసినప్పుడు కొన్ని ఫౌండేషన్స్ పెట్టి సున్తీకి వ్యతిరేకంగా మహిళలకు సున్తీ చేయటం అనేది కొంచెం చెప్పటం ఇబ్బందిగానే ఉంది. సైంటిఫిక్గా చెప్పాలి. సామాజిక మూఢనమ్మకాలు వీటిని మనం పారద్రోలాలటువంటి అవసరం ఉంది. ఎన్జిఓలు దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా పనిచేస్తూ ఉన్నాయి. ఆ ప్రతినిధి కూడా నేను గత వీడియోలో చెప్పాను. ఆ ప్రతినిధికి సంబంధించి నేను మూఢనమ్మకాలకు వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నానని చెప్పినది ఆ మిస్ మిస్ వరల్డ్ కంటెస్టెంట్, ఆ దేశ ప్రతినిధి. ఇట్లాంటి పరిస్థితులు ఉన్నాయి. దీంతో పాటు ఇప్పుడు గెలిచినటువంటి ఎవరైతే ఉన్నారో ఓవల్ సుచాత చువాంగ్శ్రీ ఆమె పదహారో సంవత్సరంలోనే క్యాన్సర్ బారిన పడ్డట్టుగా ఉన్న లక్షణాల నుంచి బయటపడి క్యాన్సర్ మీద ఫైట్ చేసినటువంటి సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. ప్రపంచవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి కంటెస్టెంట్స్, బ్యూటీ కంటెస్టెంట్స్ ఎవరైతే ఉన్నారో మిస్ వరల్డ్ కంటెస్టెంట్స్ కానీ, అటుపోతే నెక్స్ట్ జరగబోయే మిస్ యూనివర్స్ కంటెస్టెంట్స్, వీళ్ళంతా కూడా అనేక సామాజిక అంశాలను తీసుకొని పనిచేస్తున్నటువంటి నేపథ్యాన్ని చూస్తున్నాం. ఇందులో మహిళా సాధికారత ఉంది, చైల్డ్ రైట్స్ ఉన్నాయి, బాలికా విద్య ఉన్నది, బాలికా ప్రొటెక్షన్ ఉన్నది, అదేవిధంగా సమాన అవకాశాల సమాజం కోసం పోరాటం చేస్తున్నటువంటి నేపథ్యం చూసాం. వాళ్ళ దేశంలో వెనకబడితనం మీద, వాళ్ళ దేశంలో ఉద్యోగ ఉపాధి రంగాల మీద, వాళ్ళ దేశంలో యుద్ధ మేఘాల మీద, వీటన్నిటి మీద వాళ్ళు చేసినటువంటి మరి పరిస్థితులను చూస్తాం. ఇవన్నీ పరిస్థితులు ఎటువంటి నేపథ్యంలో ఇంకొక వైపు same at the same time May పది నుంచి మే ముప్పై ఒకటికి ఇది జరుగుతూ ఉన్నాయి. ఈ క్రమంలో మే పది తర్వాత యుద్ధం స్టార్ట్ చేసినది ఇండియా పాకిస్తాన్కు సంబంధించి. సో యుద్ధ మేఘాలు కమ్ముకొని ఉన్నాయి. మే ఆరు ఏడు తేదీల్లో, మే మూడు నుంచి ఏడు తేదీల మధ్య ఈ సంఘటనలు జరిగినాయి. పహల్గాం దాడి తర్వాత భారతదేశానికి సంబంధించి కాశ్మీర్ పీఓకే ఏదైతుందో, పాక్ ఆత్మ ఆక్రమిత కాశ్మీర్ ఏదైతుందో టెర్రరిస్ట్ గ్రూప్స్, అయితే ఈ క్రమంలో ఇది ఒక దశలో ఇండియా చైనా ఇండియా పాకిస్తాన్ యుద్ధంలాగా మారినటువంటి పరిస్థితుల్లో ఇవి జరుగుతాయా లేదనేటువంటి పరిస్థితుల్లోకి నెట్టివేయబడ్డాం. ఒకవైపు ఐపీఎల్ ఏదైతుందో India premium league premier league కూడా పోస్ట్ పోన్ చేయడం జరిగింది ఒక వారం పది రోజులు. ఇవి జరుగుతాయా లేదనేది ఒక ప్రత్యేక పరిస్థితులు ఉన్నాయి. మిస్ వరల్డ్ కంటెస్ట్ ఇస్తే అది ఇండియా ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన అంశంగా సీరియస్గా తీసుకున్న తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం యుద్ధమేఘాలు కమ్ముకున్నటువంటి పరిస్థితుల్లో టెక్నికల్గా కారణాలు ఏమైనప్పటికీ ఇండియా పాకిస్తానా, లేకపోతే ట్రంప్ చేశాడా, లేకపోతే అమెరికా మధ్యవర్తిత్వమా, ఇరు పక్షాలు వాదనలా, మళ్ళీ కూర్చొని మాట్లాడుకున్న కారణాలు ఏదైనా టెక్నికల్గా యుద్ధం అయితే ఇండియా పాకిస్తాన్ యుద్ధం అయితే ఆగింది, సంతోషం, యుద్ధాలకు మేము వ్యతిరేకం, ఏమంటే కూర్చొని మాట్లాడుకోవడం మంచిదనేది భావిస్తూ ఉన్నాం. సో ఈ నేపథ్యంలో మిస్ వరల్డ్ కాంటెస్ట్కి సంబంధించి లోకల్ శాంతి భద్రతల దగ్గర నుంచి అనేక పర్యాటక ప్రాంతాల దగ్గర నుంచి కార్యక్రమాలకు సంబంధించి పెద్ద ఎత్తున తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం భవిష్యత్తులో ఉద్యోగ ఉపాధి రంగాలకి, టూరిజానికి, పర్యాటక రంగానికి ఎక్కువ ఉపయోగం జరుగుతుందని చెప్పేసి చెప్పుకుంటూ వస్తుంది. సరే, ఎంత మటుకి ఉపయోగం జరుగుతుంది, ఎన్ని ప్రయోజనాలు జరిగింది భవిష్యత్తులో డిస్కస్ చేద్దాం. ఇప్పుడు అందాల పోటీలు జరిగిన తర్వాత ఆసియా ఖండంలోని థాయిలాండ్కి చెందినటువంటి ఓవల్ సుచాత సువాంగ్శ్రీ ఈమె పథకాన్ని మిస్ వరల్డ్ కిరీటాన్ని సెలెక్ట్ కావడం జరిగింది. ఆమెకి రెండు వేల ఇరవై నాలుగులో కంటెస్టెంట్ విజేత ఎవరైతే ఉన్నారో ఆమెనే ఈమెకి కిరీటాన్ని ధరించడం జరిగింది. సో తను క్యాన్సర్ మీద పోరాటం చేస్తామని చెప్తా ఉంది. మనం ఇప్పటికే న్యూ లక్ష్య ఆర్గనైజేషన్గా రికార్డెడ్, ఇది రికార్డెడ్, అది రిటర్న్గా కానీ, ప్రింట్ మీడియా కానీ, ఎలక్ట్రానిక్ మీడియా కానీ, డిజిటల్ మీడియా కానీ, సోషల్ మీడియా కానీ ఈ ఫైట్ అగెనిస్ట్ క్యాన్సర్ చెప్తా ఉన్నాం. చేతనైనంత న్యూ లక్ష్య ఆర్గనైజేషన్ చేతనైనంత చేసుకుంటూ పోతా ఉందనేది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇది రికార్డెడ్, ఇది రికార్డెడ్, ఇది రికార్డెడ్ అని చెప్పదలుచుకున్నాను. సో మిస్ వరల్డ్ కాంటెస్ట్ ఇట్లా జరిగినటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం సోదరులారా, సోదరిమణులారా.
ఈ మిస్ వరల్డ్ పోటీలు రెండు వందల దేశాలకి ఫస్ట్ నూట అరవై దేశాలు అయితే తర్వాత పోటీలో నూట ఎనిమిది దేశాలు పాల్గొన్నాయి. టాప్ ఎనిమిది నుంచి మిస్ ఇండియా నందిని గుప్తా ఎలిమినేట్ అయ్యారు. అంటే టాప్ ఎయిట్లో ఇదైపోయారు. సో టాప్ ఎనిమిది మందిలో Martinique, Brazil, Ethiopia, Namibia, Poland, Ukraine, Philippines, Thailand beauty కంటెస్టెంట్స్లో పాల్గొన్నటువంటి టాప్ ఎయిట్లో ఉన్నారు. మిస్ వరల్డ్ జడ్జీలుగా Julia Morley, Miss World C E O ఆమె, సోను సూద్ ప్రముఖ నటుడు, Sudha Reddy Miss World global ambassador, Rana Daggubati cinema hero, Jayesh Ranjan, Manish Chhillar Bollywood నటి, నమ్రత శిరోద్కర్, అదేవిధంగా Donna Walsh, doctor Karina Terrell, Miss England రెండు వేల పద్నాలుగు వీళ్ళు పాల్గొన్నారు. దానికి జడ్జిలుగా వ్యవహరించారని చెప్పొచ్చు. దాని తర్వాత ప్రముఖ నటుడు సోను సూద్కి వరల్డ్ హ్యూమనైట్ హ్యూమనిటేరియన్ అవార్డు కూడా ఇచ్చారు. ఖండాల వారీగా టాప్ టెన్ నుంచి ఐదుగురిని షార్ట్ లిస్ట్ చేశారు. తర్వాత ఇద్దరిని షార్ట్ లిస్ట్ చేశారు. ఈ క్రమంలో మిస్ వరల్డ్ నుంచి మిస్ ఇండియా నందిని గుప్తా బయటికి వెళ్ళిపోయినటువంటి సందర్భాన్ని మనం చూస్తున్నాం. అంటే టాప్ ఎయిట్లో నందిని గుప్తా ఉన్నారు. సో అనేది తెలియజేసుకుంటున్నాను పెద్దలారా, మిత్రులారా. ఈ మిస్ వరల్డ్ పోటీలు హైదరాబాదు కేంద్రంలో డెబ్బై రెండు మిస్ వరల్డ్ పోటీలు అత్యంత వైభవంగా, రంగరంగ వైభవంగా జరిగినాయి. పోటీలో ఆసియా ఖండానికి చెందినటువంటి థాయిలాండ్ సుందరి ఓవాల్ సుచాత సువాంగ్ శ్రీ ప్రపంచ సుందరి కిరీటాన్ని దక్కించుకుంది. మిస్ వరల్డ్ రెండు వేల ఇరవై నాలుగు ఎవరైతే ఉన్నారో విన్నర్, మిస్ వరల్డ్ రెండు వేల ఇరవై నాలుగు విన్నర్ క్రిస్టినా పిజ్కోవా డెబ్బై రెండవ ప్రపంచ సుందరి కిరీటాన్ని సుచాత చువాంగ్ చు ఓవాల్ సుచాత చువాంగ్ శ్రీకి కిరీటాన్ని పెట్టడం జరిగింది. సో ఇది పరిస్థితి మిత్రులారా. మూడో రన్నరప్గా మిస్ మార్టిన్ అమెరికా ఖండం, రెండో రన్నరప్గా మిస్ పోలాండ్ యూరోప్ ఖండం, మూడవ ఒకటవ రన్నరప్గా ఇథియోపియా ఆఫ్రికా ఖండం నుంచి రిప్రజెంటేట్ చేశారు. అంటే ఒకటో రిప్రజెంటేషన్ ఆఫ్రికా ఖండం ఇథియోపియా నుంచి, అదేవిధంగా రెండో రన్నరప్ పోలాండ్ యూరోప్ ఖండం నుంచి, మూడో రన్నరప్ అమెరికా ఖండం మిస్ మార్టినిక్ ఎన్నికైనట్టుగా మనకు అర్థమవుతా ఉంది. ఈ మిస్ వరల్డ్ ఎన్నికైనటువంటి సుచాత ఓవల్ సుచాత సువాంగ్ శ్రీ ఏదైతే ఉన్నారో ఆమెకి ఈ ఈ ఎన్నిక కావటం వల్ల ఆమెకి ఎనిమిది పాయింట్ ఐదు కోట్లు ప్రైజ్ మనీగా వచ్చింది. అంటే ఎనిమిది కోట్ల యాభై లక్షల ప్రైజ్ మనీగా వచ్చిందని చెప్పొచ్చు. థాయిలాండ్ థాయిలాండ్లోని ఫుకెట్లో ఈ ఓవల్ సుచాత చువాంగ్ శ్రీ జన్మించారు. ఈ పోటీలో మొత్తం నూట ఎనిమిది దేశాలకు చెందినటువంటి కంటెస్టెంట్స్ పాల్గొన్నట్టుగా మనకు అర్థమవుతోంది. మిస్ వరల్డ్ రెండు వేల ఇరవై ఐదు పోటీలో టాప్ ఎనిమిది మంది నుంచి మిస్ ఇండియా నందిని గుప్తా ఎలిమినేట్ అయ్యారు. టాప్ ఎనిమిది మందిలో Martinique, Brazil, Ethiopia, Namibia, Poland వీళ్ళు రిప్రజెంటేటివ్గా ఉన్నారని తెలియజేస్తున్నాను. ఇంకా ఇంకా ఉక్రెయిన్, ఫిలిప్పైన్స్, థాయిలాండ్ దేశాల సుందరీమణులు కూడా ఈ టాప్ ఎయిట్లో ఉన్నారు. ఖండాల వారీగా టాప్ ఇద్దరి నుంచి ఒక్కరిని ఎంపిక చేశారు. నువ్వు మిస్ వరల్డ్ అయితే ఏం చేస్తావని అడిగిన ప్రశ్నకి నలభై ఐదు సెకండ్లు మెరుగైన సమాధానం ఇచ్చిన వారికి నిర్వాహకులు అవకాశం ఇచ్చారు. ఈ కార్యక్రమానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క, అదేవిధంగా టూరిజం శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు వీళ్ళంతా కూడా ఈ వేడుకల్ని తిలకించినటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. అనేక మంది టీవీల ద్వారా ప్రపంచవ్యాప్తంగా నూట యాభై దేశాల పైగా వీటిని వీక్షించినటువంటి సందర్భాన్ని మనం చూసాం. డెబ్బై రెండవ మిస్ వరల్డ్ ఫైనల్స్ అట్టహాసంగా శనివారం సాయంత్రం అంటే మే ముప్పై ఒకటో తారీఖు నాడు జరిగినటువంటి నేపథ్యాన్ని మనం చూస్తూ ఉన్నాం, చూసాం. సో సుమారు ఇరవై రోజుల పాటు జరిగినటువంటి వివిధ కార్యక్రమాల్లో వీళ్ళంతా పాల్గొన్నారు. ప్రతిభను ప్రతిభను చాటడంతో పాటుగా తెలంగాణ రాష్ట్ర పర్యాటక ఆధ్యాత్మిక ప్రాంతాలను సందర్శించారు. తెలంగాణ జరూర్ ఆనా నినాదాన్ని ప్రపంచవ్యాప్తంగా దీన్ని క్యాంపెయిన్ చేశారు. మిస్ వరల్డ్ ఫైనల్కి ప్రారంభానికి ముందు డెబ్బై ఒకటవ మిస్ వరల్డ్ చెక్ రిపబ్లిక్ చెందిన క్రిస్టినా పిచ్కోవా అద్భుతమైన డ్రెస్తో హర్షధ్వానాల మధ్య స్టేజ్ పైకి వచ్చేశారు. సో మిస్ వరల్డ్ గ్రాండ్ ఫినాలేకి ముందు మిస్ వరల్డ్ జడ్జిలుగా ఇప్పటికే మనం చెప్పినట్టుగా జూలియా మోర్లీ, ఈమె మిస్ వరల్డ్ సీఈఓ, సోను సూద్ ప్రముఖ బాలీవుడ్ నటుడు, తెలుగు చిత్రాల్లో కూడా నటిస్తాడు, Sudha Reddy Miss World global ambassador, ఇప్పటికే చెప్పినట్టుగా రానా దగ్గుబాటి తెలుగు సినీ నటులు, మల్టీ బాహుబలి లో కూడా నటించారు, జయేష్ రంజన్, మనూషి చిల్లర్ బాలీవుడ్ నటి, నమ్రతా శిరోద్కర్, డోనా వళ్ళ, doctor Kareena Burrell doctor Kareena Terrell doctor Kareena Terrell sorry doctor Kareena Terrell is right. Miss England రెండు వేల పద్నాలుగు ఈమె కూడా ఈ జడ్జిలుగా వ్యవహరించినటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. సో సోదరులారా, సోదరిమణులారా, మనం వీటిని తీసుకున్నప్పుడు సో అనేక మానవతా సంఘటనలు మనకి ఇక్కడ కనపడుతూ ఉన్నాయి. సో అనేకమైనటువంటి పరిస్థితులు మనకి కనపడుతూ ఉన్నాయి. నూట ఎనిమిది దేశాల ప్రతినిధులు ర్యాంప్ వాక్ చేశారు. తర్వాత ఒక్కొక్క ఖండం నుంచి పది మంది ఫాస్ట్ గ్రాక్ విన్నర్లుగా ఫైనల్ ఈవెంట్కు నిర్వాహకులు పరిచయం చేశారు. అద్భుతమైన ఏర్పాట్లకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, టూరిజం శాఖ పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేసింది. Miss World be Miss World beauty with versus Miss Indonesia ఎన్నికైంది. పరిశుభ్రమైన నీరు అందరికీ అవసరమైన విషయంపై ఆమె ప్రచార కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అదేవిధంగా ఫైనల్స్ నిర్వాహకులు ఖండాల వారీగా టాప్ టెన్ నుంచి ఐదుగురిని షార్ట్ లిస్ట్ చేశారు. తర్వాత ఇద్దరేసిని షార్ట్ లిస్ట్ చేశారు. ఈ క్రమంలో మిస్ వరల్డ్ నుంచి మిస్ ఇండియా నందిని గుప్తా ఎలిమినేట్ అయ్యారు, నిష్క్రమించారు. తర్వాత ఖండాల వారీగా టాప్ ఇద్దరు నుంచి ఒక్కరిని షార్ట్ లిస్ట్ చేశారని జడ్జీలు అడిగిన ప్రశ్నలకి కంటెస్టెంట్లు ఇచ్చిన సమాధానాలు బట్టి ఆధారంగా విజేతలను ఎంపిక చేసినట్టుగా మనకు అర్థమవుతా ఉంది. సో ఫైనల్ పోటీ ప్రారంభంలో బాలీవుడ్ Star Japan cutter dance పెర్ఫార్మెన్స్తో అక్కడ అనేక సాంస్కృతిక కార్యక్రమాలు ప్రదర్శించడం చూసాం మనం అనేది తెలియజేసుకుంటా ఉన్నాను. సో ఈ క్రమంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అవిశ్రాంతంగా ఈ పదిహేను పదో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు సుమారుగా ఈ ఇరవై ఇరవై ఐదు రోజులు బాగా ఇరవై ఐదు రోజులు పైగా నెల రోజుల నుంచి బాగా కష్టపడుతున్నటువంటి నేపథ్యాన్ని మనం చూస్తాం చూస్తూ ఉన్నాం. అత్యంత నియరెస్ట్గా చూస్తూ ఉన్నాం. అనేక ఛాలెంజెస్, పాకిస్తాన్లో యుద్ధ వాతావరణం, లోకల్ సమస్యలు, పర్యాటకం, ప్రతిపక్షాల విమర్శలు, ఇవన్నీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఉక్కిరిబిక్కిరి చేసినాయి. సరే, ఏదున్నా కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం దీన్ని మొత్తానికి సక్సెస్ చేసిందని చెప్పొచ్చు. టూరిజాన్ని ఇంట్రడ్యూస్ చేస్తూనే మన చారిత్రక ప్రదేశాలు, పుణ్యక్షేత్రాలు, పర్యాటక ప్రాంతాలు, ఉద్యోగ ఉపాధి లక్ష్యాలు, మన యొక్క సంస్కృతి, సంస్కృతి వారసత్వ సంపద, వీటన్నిటిని ఇంట్రడ్యూస్ చేసే ప్రయత్నం అయితే జరిగిందనేది ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఏది ఏమైనప్పటికీ కూడా దీనికి సంబంధించి ఈ మిస్ వరల్డ్ కాంటెస్ట్ విజయవంతంగా ముగిసిందనేది చెప్పక తప్పదు పెద్దలారా మిత్రులారా. సో పెద్దలారా మిత్రులారా, మిస్ వరల్డ్ కాంటెస్ట్ స్టార్టింగ్ ముందు నుంచి ఆ విధంగా దీన్ని క్యాంపెయిన్ చేసుకుంటూ క్యాంప్ దానికి సంబంధించినటువంటి రిప్రజెంటేట్ చేసుకుంటూ మీ ముందుకి బులెటిన్ లేకపోతే ఇన్ఫర్మేషన్ పాస్ ఆన్ చేసే ప్రయత్నం చేసాం. ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా ఇన్ఫర్మేటివ్గానే ఉన్నది. మీ టైము వేస్ట్ చేయకుండా మీకు ఎక్కువ సమాచారం ఇవ్వడానికే మన ఛానల్ ద్వారా మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేశాం. సరే, ఏదైనా కానీ సో ఏదైనా మిస్ వరల్డ్ కాంటెస్ట్ డెబ్బై రెండవ మిస్ వరల్డ్ కాంటెస్ట్ హైదరాబాద్ కేంద్రంగా దేశమే హైదరాబాద్ వైపు చూసినటువంటి నేపథ్యంలో చాలా జాగ్రత్తగా దాన్ని కంప్లీట్ చేయగలిగాం. సో హైదరాబాద్ దక్షిణ భారతదేశంలో ఉండటం వల్ల అది కూడా పాకిస్తాన్ యుద్ధ మేఘాల మీద జరిగినప్పుడు కొంత అది కూడా కలిసి వచ్చింది. సో అటు ఉత్తర భారతదేశంలో అయితే ఇంకా అది ఇంకా ఇబ్బందిగా ఉండేది, ఒకవేళ పోస్ట్ పోన్ చేయాల్సి వచ్చేదేమో. ఎందుకంటే ఐపీఎల్ కూడా పోస్ట్ పోన్ చేసినటువంటి సందర్భాన్ని మనం చూసాం వారం పది రోజులు. సో ఆ విధంగా ఏది ఏమైనప్పటికీ కూడా మిస్ వరల్డ్ పోటీలు సక్సెస్ అయ్యాం. అందం అనేది మనసుకు సంబంధించిందా, అందం అనేది శరీరానికి సంబంధించిందా, అందం అనేది బ్రెయిన్ మెదడు అనుకుంటుందిలేండి, మీకు కనిపించడం కొంచెం. బ్రెయిన్ అనేది తెలివికి సంబంధించిందా, బ్రెయిన్ అనేది కష్టానికి సంబంధించిందా, బ్రెయిన్ అనేది చెమట చుక్కలకు సంబంధించిందా, బ్రెయిన్ అనేది దేనికి సంబంధించింది, అందాల పోటీలు అనేది దేనికి సంబంధించింది, స్కిన్ అనేది దేనికి సంబంధించింది. ఆఫ్రికా ఖండంలో నల్లగుంటారు, భారతదేశంలో కొంతమంది నల్లగుంటారు, కొంతమంది తెల్లగుంటారు, యూరోపియన్ కంట్రీస్లో తెల్లగుంటారు. ఇది స్కిన్కి సంబంధించిందా అనేది ఒక ప్రశ్న దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా చర్చ జరిగినటువంటి నేపథ్యంలో ఆ విధంగా దీని మీద చర్చ జరిగినది. మా మేడం అయితే అసలు జీవితకాలం అందాల పోటీలకు సంబంధించి మద్దతు ఇవ్వద్దనేది నేను దానికి కట్టుబడి ఉన్నాను. కానీ జర్నలిజం కోణంలో హెడ్ అండ్ టైల్ డిస్కస్ చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి దాన్ని డిస్కస్ చేసుకుంటూ వచ్చాం. పెద్దలారా మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో నేను తెలియజేస్తూ నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. Thank you, thank you and all.